ఆకర్షణీయ ప్రకటనలతో యువతను ఆకర్షించి, అప్పులు చేయించి, తర్వాత అధిక వడ్డీ రేట్లు, వేధింపులతో వారిని ఆత్మహత్యలకు ప్రేరేపిస్తున్న యాప్లు ఎన్నో కుటుంబాలను దుఃఖ సముద్రంలో ముంచుతున్నాయి. ఉద్యోగం లేకపోవడం, ఆర్థిక అవసరాలు, అనుకోని ఖర్చుల వంటి కారణాలతో యువత ఈ యాప్లను ఆశ్రయిస్తున్నారు. వీటిలో ఎక్కువ భాగం Reserve Bank of India (R B I) అనుమతి లేనివే ఉంటున్నాయి. ముప్పై ఆరు నుంచి రెండు వందలు శాతం వడ్డీ, అధిక ప్రాసెసింగ్ ఫీజు, అక్రమ వసూలు పద్ధతులతో రుణం తీసుకున్న వారిని పీల్చి పిప్పి చేస్తున్నాయి. రుణం చెల్లించలేని పరిస్థితులు వచ్చినప్పుడు యాప్ నిర్వాహకులు వ్యక్తిగత సమాచారాన్ని దుర్వినియోగం చేస్తూ వేధిస్తుంటారు. దీంతో చాలామంది మానసికంగా కుంగిపోయి ప్రాణాలు తీసుకుంటున్నారు. చాలామంది యువత బెట్టింగులు, ఆన్లైన్ గేమింగ్లలో పాల్గొనేందుకే రుణాలు తీసుకుంటున్నారని నివేదికలు చెబుతున్నాయి. చాలామంది ఐదు వందల రూపాయలు, ఒక వెయ్యి రూపాయలు కూడా అప్పు చేస్తున్నారు. పోగొట్టుకున్న మొత్తాన్ని తిరిగి చెల్లించలేక ఇబ్బందులు పడుతున్నారు. ఐదు వందల రూపాయల నుంచి యాభై వేల రూపాయలు వరకు రుణాలనిచ్చే ఈ యాప్స్ ఇచ్చేటప్పుడు ఎంత వేగంగా ఇస్తాయో వసూలు విషయంలో అంతే క్రూరంగా ప్రవర్తిస్తాయి. బాకీ చెల్లించకపోతే ఫోటోలను మార్ఫింగ్ చేసి ఫోన్లో ఉన్న నంబర్లన్నింటికీ పంపిస్తాయి. రికవరీ ఏజెంట్లను ఇంటికి పంపిస్తాయి. వారు నానా యాగీ చేసి పరువు తీసేందుకు ప్రయత్నిస్తుంటారు. డబ్బు అత్యవసరం అయినప్పుడు ఎక్కడ దొరుకుతుందా అనే ఆలోచన మినహా యువకులు వేరే విషయాన్ని పట్టించుకోరు. ఈ బలహీనతనే చాలా రుణ యాప్స్ సొమ్ము చేసుకుంటున్నాయి. అవసరానికి ఆదుకున్నట్లుగా ప్రవర్తిస్తూ రుణగ్రహీతలను పట్టి పీడిస్తున్నాయి. మనం కావాలని వెతికితే ఎన్నో యాప్లు కనిపిస్తాయి. వీటిలో గుర్తింపు ఉన్నవాటిని తెలుసుకోవడం కష్టమే. ప్లేస్టోర్, యాప్ స్టోర్లలో కనిపించే యాప్లన్నీ నిబంధనల మేరకే వ్యాపారం చేస్తున్నాయని ఖచ్చితంగా చెప్పలేం. అందుకే ఆ యాప్స్ ఏ సంస్థకు చెందినవి అనేది పూర్తి వివరాలు తెలుసుకునేందుకు ప్రయత్నించాలి. యాప్ కనిపించగానే దాన్ని ఇన్స్టాల్ చేసుకోవద్దు. దాని గురించి ఇతర వివరాలేమైనా ఉన్నాయేమో చూడండి. వెబ్సైట్ ఉందా లేదా అనేది తెలుసుకోవాలి. లేదంటే అవి అంత సురక్షిత యాప్స్ కావనే అర్థం. వెబ్సైట్ లేని యాప్స్ ఎట్టి పరిస్థితుల్లోనూ డౌన్లోడ్ చేసుకోవద్దని నిపుణులు హెచ్చరిస్తున్నారు. వెబ్సైట్లో సంస్థ పూర్ పూర్తి వివరాలను తనిఖీ చేయాలి. సంస్థ పేరేమిటి? చిరునామా? ఆర్బీఐ దగ్గర నమోదైందా లేదా బ్యాంక్ ఎన్టీఎఫ్స్కి అనుబంధంగా పనిచేస్తోందా అనేది పరిశీలించాలి. ప్రతి సంస్థ తన company identification number, C I S, R B I దగ్గర రిజిస్ట్రేషన్ అయిన సర్టిఫికెట్ వివరాలను తప్పకుండా ప్రదర్శించాలి. అవి లేకపోతే అది నిబంధనలకు వ్యతిరేకంగా ఉన్నట్లే. ప్లేస్టోర్, యాప్ స్టోర్లలో ఆయా యాప్లకు సంబంధించిన రివ్యూస్ చదవండి. వీటిలో ఎలాంటి ఇబ్బందులున్నా తెలిసిపోతుంది. రుణదాతల వెబ్సైటు నుంచి యాప్లను ఎప్పుడూ డౌన్లోడ్ చేసుకోవద్దు.